విద్యార్థులు కష్టపడి చదివితేనే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ పాఠశాలను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ స్థానిక నాయకులతో కలిసి పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలతో పాటు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కస్తూరిబా పాఠశాల అభివృద్ధికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు 15 లక్షలు మంజూరు చేసినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్ మాట్లాడుతూ కస్తూర్బా పాఠశాలలో విద్యార్థుల సామర్థ్యాన్ని మించి ఉండడంతో విద్యార్థులకు తరగతి గదులతో పాటు రాత్రి వేళ పండుకోవడానికి ఇబ్బంది అవుతుందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు జిల్లా కలెక్టర్ శ్రీహర్ష దృష్టికి తీసుకువెళ్లి పాఠశాలపై అదనపు గదులకు 15 లక్షలు, అమ్మ ఆదర్శ పాఠశాలలో 10 లక్షల నిధులు మంజూరైనట్టు వారు తెలిపారు.
కస్తూర్బా గాంధీ ఈ పాఠశాలలు అనేటి 2011-14 సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈ యొక్క పాఠశాలలు ప్రారంభించడం జరిగింది. గౌరవ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే విజయరమణారావు గారి యొక్క సారథ్యంలో ఆనాడు మల్యాల మోడల్ స్కూల్ కానీ, తర్వాత ఇక్కడ కస్తూర్బా కానీ, పెద్దపల్లి జిల్లాలో కూడా గర్రెపల్లి కానీ, తర్వాత జూలపల్లి కానీ, ఆ తర్వాత సుల్తానాబాద్ కానీ, ఈ ఓదెల కానీ అప్పుడు మోడల్ స్కూళ్ళు, తర్వాత కస్తూర్బా గాంధీ హాస్టల్ కూడా ప్రారంభించడం జరిగింది. క్లాసులు సరిపోక, తర్వాత డైనింగ్ హాల్ లేక, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇవన్నీ ఇబ్బందిగా ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి పరిస్థితి జరగలే. పైప్ లైన్ కూడా అండర్ గ్రౌండ్ కల్వర్టు కట్టి పైప్ లైన్ వేయడం జరిగింది. కానీ అంతే తప్ప ఇప్పటి వరకు ఎలాంటి డెవలప్ మాత్రం జరగలేదు.